ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏమా చూస్తున్నా ఇంకా ఇప్పుడు 4 నెలల నుంచి తీసుకుంటున్నావుడా? కొంటివా ఇప్పుడు? పో, నిలబడు పో.
అన్ని
సుమారుగా 4 నెలల నుంచి అయితే ఎద్దు కోసం జత కోసం చూస్తున్నాడు.
దాన్ని పట్టుకో ఇట్లా.
మళ్ళీ మొత్తం మీద అయితే జత ఇప్పుడు ఈరోజు దొరికింది.
ఇసుకురా దూ.
ఎట్లా కొంటివి? ఏం రేటు పెట్టి కొంటివి?
76.
కరెక్ట్ చెప్పు రేటు.
76.
76,000 ఈ సింగిల్ ఎద్దుకే పెట్టి కొన్నాడు. మనదే ఊరు? పుట్టపల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరేం పేరు? సీన్. అయితే మళ్ళీ 4 నెలల నుంచి ఒక జత కోసం తిరిగి ఇవాళ కొన్నాడు. మళ్ళీ ఎట్లా నడిపిస్తావు ఇన్ని దినాలు?
అది ఉంది కదా.
దాంతోనే నడిపించినావు, ఇప్పుడు దీన్ని కొన్నావు.
చేను ఎత్తయింది పోకున్నాయి.
చేను ఎత్తు అయినందుకు పోకుండా అయిందని మరి ఇప్పుడు అయితే మొత్తం మీద అయితే ఎద్దు దొరికింది. 76,000 పెట్టి కొన్నాడు ఫ్రెండ్స్. ఇది దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.